అందరికి నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క హరీష్ రావుని టార్గెట్ చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్తో ఉంది. కవిత కొత్త పొలిటికల్ పార్టీ పెట్టబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ కవిత మాట్లాడినటువంటి మాటలపైన హరీష్ రావు రియాక్ట్ అయినటువంటి దాఖలాలు కూడా మీరు చూసిర్రు. సో ఎవరు పడితే వాళ్ళు మాట్లాడితే నేను స్పందించను, నేను ఏందో తెలంగాణ సమాజానికి తెలుసు అనేటటువంటి తరహాలో హరీష్ రావు మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండట. ఇప్పుడు కవితక మాస్టర్ ప్లాన్ ఏంది అంటే, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి హరీష్ రావుని ఇబ్బంది పెడుతూ ఆ పార్టీని ఖతం చేస్తే ఆ పార్టీ ప్లేస్లోకి మనం రావచ్చు కదా. ఎందుకంటే ఇప్పుడు కవిత కొత్త పొలిటికల్ పార్టీ పెట్టినా కూడా ఖచ్చితంగా ఒక ఫోర్త్ ప్లేస్లోనో ఫిఫ్త్ ప్లేస్లోనో ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో సెకండ్ ప్లేస్లో ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్, కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్, బీఆర్ఎస్ తర్వాత బీజేపీ, ఇది ఆప్షనల్ ఎక్కువ ఉంది. సో ఇప్పుడు మనం కొత్త పార్టీ పెట్టినా కూడా మొత్తం లాస్ట్కే ఉంటాం. ఇప్పటికిప్పుడు మనం ట్రెండింగ్ కావాలంటే 3 సంవత్సరాలలో బలంగా ఎస్టాబ్లిష్ కావాలంటే బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ని టార్గెట్ చేయాలంటే కేటీఆర్ని టార్గెట్ చేయలేం, సొంత అన్న. తర్వాత కేసీఆర్ని టార్గెట్ చేయలేం, తండ్రి. ఎవరిని టార్గెట్ చేయవచ్చు? హరీష్ రావుని టార్గెట్ చేస్తే పోతుంది, ఎట్లయినా భావనే కదా. తర్వాత ట్రబుల్ షూటర్ అనే పేరుంది, బీఆర్ఎస్ పార్టీలో కీలక నేత అనేటటువంటి పేరుంది. తర్వాత హరీష్ రావుని టార్గెట్ చేసినా కూడా ఆయన బలంగా మాట్లాడలేడు, అంతా మన కుటుంబ సభ్యులే కదా అనుకుంటాడు, కొంత ఓపికతో ఉంటాడు. సరే టార్గెట్ చేద్దాంలే అనేటటువంటి ఆలోచనతోటి కవిత హరీష్ రావును కావాలనే టార్గెట్ చేస్తూ ఆ బీఆర్ఎస్ పార్టీలో అనేకమైన ఎలిగేషన్ చేస్తుంది. అది హరీష్ రావు అవినీతి చేసిండు, హరీష్ రావు వల్లనే బీఆర్ఎస్ ఆగమైపోయింది, హరీష్ రావు వల్లనే బీఆర్ఎస్ ఇబ్బంది పడిపోయిందని చెప్పి కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర హరీష్ రావుని బ్లేమ్ చేసి హరీష్ రావు పైన నెగిటివ్ స్ప్రెడ్ చేసి కేసీఆర్కు కేటీఆర్కు హరీష్ రావు మన దగ్గర ఉంటే ప్రమాదమేమో అనేటటువంటి ఒపీనియన్ కలిగి తర్వాత హరీష్ రావును దూరం పెట్టి హరీష్ రావును పార్టీలోకి వెళ్ళి తీసేసిన తర్వాత ఇక ఆ పార్టీలో కేటీఆర్ ఉంటాడు, హరీష్ రావు బయటికి వెళ్ళిపోయిన తర్వాత హరీష్ రావు వర్గం మొత్తం హరీష్ రావుతో వెళ్ళిపోతారు. అప్పుడు పార్టీ ఖాళీ అవుతుంది. పార్టీ ఖాళీ అయితే చిన్నగా మనం ప్లాన్ చేయవచ్చు కదా, మనం ఒక ఫోర్త్ ప్లేస్ నుండి సెకండ్ ప్లేస్లోకి అట్లా పోవచ్చు కదా అనే ప్లానింగ్ తోటి కవితకి ఏమైనా ఉందా? అందుకే హరీష్ రావుని సంతోష్ రావుని టార్గెట్ చేస్తుందా? అసలు కవితకు సంబంధించినటువంటి హిడెన్ ఎజెండా ఏంది, ఆమె ప్లానింగ్ ఏందనేది కొంత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు కార్తిక్ అన్న ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ప్రెస్ మీట్ పెట్టింది, మీరు కూడా విన్నారు. అద్భుతమైనటువంటి ప్రెస్ మీట్, 35 నిమిషాల ప్రెస్ మీట్ ఉంటే దాంట్లో 20 నిమిషాల పాటు హరీష్ రావు గురించి, 5 నిమిషాల పాటు సంతోష్ రావును, 2-3 నిమిషాలు కేటీఆర్ టైం కేటాయించింది అక్క. వాస్తవానికి ప్రజా సమస్యలు, తర్వాత ప్రభుత్వాన్ని విమర్శించడం ఇవన్నీ పక్కదారి పట్టినాయి. తర్వాత ఆమె పొలిటికల్ ఎజెండాలు కూడా పక్కదారి పట్టినాయి. ఓన్లీ కుటుంబాన్ని విమర్శించడానికి కవితక్క నిన్న ప్రెస్ మీట్ పెట్టింది. కేసీఆర్కి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు పోయి కలిసిరట. ఇప్పటిదాకా కేసీఆర్ చెప్పిండట అంతా హరీష్ రావు చూసుకుంటాడు, ఆయన పైన ఆరోపణలు కాబట్టి ఆయనే చూసుకుంటాడు, మీరు ఎవ్వరు మాట్లాడొద్దు, ఓపికతో ఉండండి. రేవంత్ రెడ్డి మనల్ని తిట్టినప్పుడు మనం ఓపికతో లేమా, ఇప్పుడు కూడా ఓపికతో ఉండుర్రి, వాళ్ళ ట్రాప్లో మనం పడవద్దు అనేది కేసీఆర్ చెప్పిండు. రెస్పాన్స్ అయింది అనేది కొంత వినబడిన వ్యవహారం. హరీష్ రావు కూడా బీఆర్ఎస్ పార్టీ లీడర్లు మాట్లాడినప్పుడు హరీష్ రావు కూడా వాళ్ళతో చెప్పిండట, సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదాం, ఓపికతో ఉండమని చెప్పి హరీష్ రావు కూడా చెప్పిండు అనేది కొంత వినబడుతున్న చర్చ.
సో కవిత హిడెన్ ఎజెండా ఏంది? కొత్త పొలిటికల్ పార్టీ పెడితే ఎట్లుంటుంది? తర్వాత కవిత బీఆర్ఎస్ టార్గెట్ చేయడానికి ముఖ్యమైన కారణం ఏంది?
నేను అన్నావు కదా ఏదో బీఆర్ఎస్ పార్టీ స్పేస్లోకి తను రావాలని ఆలోచిస్తుంది అని చెప్పేసి. ఆశ ఉండొచ్చు కానీ అతి ఆశ ఉండకూడదు.
ఓకే.
ఆశకు ఒక హద్దు ఉండాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ, దాని రాజకీయ పునాది ఏంటి? తెలంగాణ ఉద్యమం, కేసీఆర్ అనే ఒక బ్రాండు. అంటే ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేసి ఉన్నటువంటి పదవులన్నీ వదులుకొని తెలంగాణ అనేటువంటి ఒక ఆకాంక్షను పట్టుకొని ఆ రోజుకే పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమాన్ని అణచడం కూడా జరిగింది. అణచబడ్డ ఉద్యమాన్ని మళ్ళా లేపి తెలంగాణ ప్రజలందరిలో ఆకాంక్షను రేపి నేను చావటానికైనా సిద్ధం, నాకు తెలంగాణ కావాలని చెప్పేసి అమర నిరాహార దీక్షకై పూనుకొని పెద్ద ఎత్తున ఒక రాజకీయాలు ట్రెండ్ క్రియేట్ చేసి ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి రాజకీయ పార్టీని తెలంగాణ కోసం ఒప్పించి అవసరమైతే అనేక సార్లు రాజీనామాలు చేసి ఉప ఎన్నికలకి వెళ్ళి రిస్క్ తీసుకొని మళ్ళీ మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని రేపి తెలంగాణలో ఉన్నటువంటి సకల జనులని కలిపి వాళ్ళని సమ్మెకి వెళ్ళేలా చేసి తర్వాత కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని యూపీఏ ఎజెండాలో తెలంగాణను పెట్టి 2004లో యూపీఏ ఏర్పడటానికి ప్రభుత్వం అధికారం రావడానికి ఒక కారణం అయ్యి తర్వాత కూడా ఇవ్వకపోతే అదే కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేసి అంటే ఉన్నటువంటి పదవులన్నీ వదిలేసి ఫైట్ చేసి చాలా పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమ నిర్మాణం అనేది టీఆర్ఎస్ పార్టీకి పెద్ద పునాదిగా ఏర్పడింది.
ఓకే. ఓకే.
ఆ పోరాటం, ఆ పునాది తెలంగాణ సాధించబడింది. సాధించబడ్డ తెలంగాణలో తెలంగాణ జాతి పితగా కేసీఆర్కి ఒక పేరు తీసుకొచ్చేసి ఆ టీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చింది.
ఓకే.
ఇంత పెద్ద చరిత్ర ఉంది. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ప్రతి తెలంగాణ వాదికి ఆ రోజు కేసీఆర్ కనెక్ట్ అయ్యారు, టీఆర్ఎస్ పార్టీ కనెక్ట్ అయింది.
ఓకే.
సో అది కేసీఆర్ అవసరంగా టీఆర్ఎస్ పార్టీ ఏర్పడలే, ప్రజల అవసరంగా ఏర్పడింది. ప్రజల అవసరం కాబట్టి ప్రజలు ఆ పార్టీకి బ్రహ్మరథం పట్టారు, తెలంగాణ అవసరం కాబట్టి. సో సాధించుకున్న తెలంగాణ కేసీఆరే కదా మాట్లాడింది, కేసీఆర్ కదా పోట్లాడింది, కేసీఆర్ చేతిలోనే పెడితే తెలంగాణ అభివృద్ధి చేస్తాడు అని చెప్పి కేసీఆర్ చేతిలో పెట్టారు. 9.5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు ఆయన. తర్వాత సహజమైన వ్యతిరేకతలో నుంచి ఈసారి ప్రభుత్వం మారింది మొన్న 2023లో.
ఓకే.
అంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రజల అవసరంగా ఉండాలి, నీ అవసరంగా ఉండొద్దు. ఇలా కల్వకుంట్ల కవిత పార్టీ పెట్టొచ్చు కాక పెడితే కవితక్క ఆమె అవసరంగా అనిపిస్తుందా, ప్రజల అవసరంగా అనిపిస్తుందా? ఇప్పుడు నిన్న ప్రెస్ మీటే చూసుకో, హరీష్ రావు తన మీద కుట్ర చేశాడు. సరే కొద్దిసేపు నమ్ముదాం, హరీష్ రావు తన మీద కుట్ర చేశాడు, కేటీఆర్ తనని పట్టించుకోలేదు, లేదు సంతోష్ రావు అంత చక్రం తిప్పి ఏమైనా అన్యాయం చేశాడు. ఇప్పుడు ఏం అన్యాయం అయిపోయింది, ఏమొక పదవి దక్కలేదు, ఏమో పట్టించుకోలేదు, ఇదే చెప్తుంది తప్ప ప్రజల అవసరం ఏంటి దీంట్లో?
ఇప్పుడు నీ రాజకీయ పార్టీ ప్రజలకు అవసరం అనిపించాలి. అమ్మో ఏమై ఎజెండా పట్టుకుంటే మనకు న్యాయం చేయగలదు. ఇవాళ బహుజనులకి కవిత
పోనీ నిన్న ప్రెస్ మీట్లో నేను బీసీల గురించి మాట్లాడుతున్నందుకు నన్ను తీసేసిర్రు, నేను ఎస్సీల గురించి మాట్లాడినందుకు నన్ను తీసేసిర్రు, నేను ఎస్టీల గురించి మాట్లాడినందుకు నన్ను తీసేసిర్రు, మహిళల గురించి పోరాటం చేసినందుకు తీసేసిర్రు అన్నా కూడా బాగుంటుండే.
అంటే తెలంగాణ అంటే టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చినందుకు అది తప్పు అని చెప్పినందుకు నా మీద కక్ష కట్టారు. తెలంగాణ ఉద్యమకారుని గుర్తింపు ఇవ్వనందుకు నన్ను కక్ష కట్టారు.
తర్వాత ఎస్
బహుజనులకి పదవులు ఇవ్వాలి పార్టీలో అంటే నా మీద కక్ష కట్టారు.
మళ్ళీ ఈ పార్టీని బీజేపీలోకి విలీనం చేస్తుర్రా అని నేను ప్రశ్నించినందుకు నా పైన కక్ష కట్టి ఎల్లగొట్టిర్రు అన్నా బాగుంటుండే.
ఇలా చెప్తే అవును కదా, మన తెలంగాణ అస్తిత్వం కేసీఆర్ సొంతానికి ఉపయోగించుకుంటున్నాడేమో, బీఆర్ఎస్ నాయకులు సొంతానికి ఉపయోగించుకుంటున్నాడేమో, మనకి ఇప్పుడు ఒక మన అస్తిత్వాన్ని కాపాడే ఒక రాజకీయ పార్టీ కవితక్క రూపంలో కావాలి అని ప్రజలు కనిపించేది. సరే, ఇక్కడ ప్రజల ప్రయోజనాలను ఎస్టాబ్లిష్ చేశారా కవితక్క గారి ప్రెస్ మీట్? మొట్టమొదటి ప్రెస్ మీట్ లేదు.
ఓకే.
ఎంతసేపటికి తనకేదో అన్యాయం జరిగింది, తన చుట్టూ కుట్ర జరిగింది, కేసీఆర్ చుట్టూ కుట్ర జరుగుతుంది, హరీష్ రావు చుట్టూ కుట్ర జరుగుతుంది. మీ కుటుంబం ఎవరు ఎవరు కుట్ర చేసుకుంటే ప్రజలకి ఎందుకమ్మా? మీ పార్టీకి అవసరం, మీ పార్టీ అధిష్టానానికి అవసరం, అది మీ పార్టీ ఇంటర్నల్ ఇష్యూ.
అంతే. అవును, మీ ఇంటికాడ పంచాయతీ.
పార్టీ ప్రజల అవసరం. నీ ఇంటికాడ పంచాయతీ, నీ పార్టీ పంచాయతీ లేదా నీ ఇంటి పంచాయతీ.
నేను మా అన్నకు రాఖీ కట్టనీకి పోలే, మా అన్న రాఖీ కట్టనీకి పోతే ఆయన అమెరికాకి వెళ్ళిపోయిండు, మా నాయన పట్టించుకుంటలేడు, మా అన్న కుట్ర చేసిండు, మా హరీష్ బాబు కుట్ర చేసిండు, మా అన్నయ్య ఫోన్ చేస్తలేడు, ఇవన్నీ మనకెందుకు?
ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ నన్ను తీసుకో, తెలుగు నేల మీద పుట్టినప్పుడు టీడీపీ పార్టీ పుట్టింది. ఆ రోజు కాంగ్రెస్ మీద విపరీతమైన వ్యతిరేకత ఉన్న టైంలో ఒక ప్రత్యామ్నాయం కావాలి కాంగ్రెస్ పార్టీని పడేసి కొత్త పార్టీ పెట్టడానికి. ఆ రోజు ఎన్టీఆర్ ఎత్తుకున్న నినాదం ఏంటి? ఢిల్లీ ముఖ్యమంత్రులు డిసైడ్ అంటే ఢిల్లీ అధిష్టానం ముఖ్యమంత్రులని డిసైడ్ చేస్తూ ఉంటే 2 సంవత్సరాలకు ఒకసారి మారుస్తుంటే తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం ఎక్కడో చిమ్ముకు చిమ్ముకు అంటే తెలుగు ఆత్మగౌరవం అదే నినాదంతో ఎన్టీఆర్ పార్టీ పెట్టాడు.
ఎస్.
అప్పుడు అది ప్రజల అవసరం అనుకున్నారు, ఎన్టీఆర్ని ఆదరించారు, అది అయిపోయింది.
అవును, మన పార్టీ మనకు కావాలని.
మన పార్టీ మనకు కావాలని. తర్వాత కేసీఆర్ తెలంగాణ మన పార్టీ మనకు కావాలని కేసీఆర్ని చేశారు.
ఎస్, మన తెలంగాణ పార్టీ ఉండాలని, మన గడ్డ పార్టీ ఉండాలని చెప్పి.
అంతకుముందు చిరంజీవి పార్టీ పెడితే చిరంజీవిని 2009 ఎన్నికలకు ముందు చిరంజీవి పార్టీ పెడితే జనం చేసుకున్నారు, ప్రజల అవసరంగా లేదు. చిరంజీవికి ముఖ్యమంత్రి పదవి కావాలని పెట్టుకున్నట్టుంది తప్ప ప్రజల అవసరంగా అనిపించలేదు.
ఓకే.
అందుకని చిరంజీవిని మా ఉమ్మడి రాష్ట్రంలో పెద్దగా ఆహ్వానించలేదు.
ఓకే.
అది ఎప్పుడైనా మరి చిరంజీవి పెద్ద చరిస్మా ఉన్న లీడర్గా, పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందిగా, కానీ ఎందుకు క్లిక్ కాలే అంటే ఏ రాజకీయ పార్టీ పెట్టినా ప్రజల అవసరం కనపడాలి ప్రజలకి. ఓ మన కోసం పెట్టాడు, ఇది అవసరం, అతను ఎత్తుకున్న నినాదం అవసరం, అతను ఎత్తుకున్న విధానం అవసరం, అతను మన గురించి మాట్లాడుతున్నాడు చూడు అనిపించాలి.
అవును. ఓకే.
అదే ప్రజల అవసరంగా కనపడితే ప్రజలు ఆదరిస్తారు. ఇప్పుడు కవితక్క అసలు ప్రజల అవసరంగా ఎక్కడ కనపడతా ఉంది? ఇప్పుడు ఆమె ఎత్తుకున్న ఒకవేళ బీసీ నినాదం ఎత్తుకుందనుకో, అమ్మ నువ్వు బీఆర్ఎస్లో కీలకంగా ఉండి ఎందుకు ఎత్తుకోలేదు అంటారు. తర్వాత బహుజన నినాదం ఇప్పుడు సిరిసిల్ల ఏదో సంఘటన చెప్పింది కదా, సిరిసిల్లలో దళితులను కొట్టారు, అది కేటీఆర్ తెలియదు అని చెప్పింది కదా, మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదమ్మా అంటారు.
అవును అవును అవును. అవును.
తర్వాత నువ్వు తెలంగాణ వాదులు అని మాట్లాడావు అనుకో, గద్దరు నీ ఇంట్లో కూడా అపాయింట్మెంట్ ఇవ్వనప్పుడు నువ్వు వచ్చి బయటకు వచ్చి మాట్లాడాల్సింది కదమ్మా అంటారు.
అవును అవును.
ఇవన్నీ ఇప్పుడు కవిత గారు సమాధానం చెప్పి తీరాలి. కాబట్టి నాకు తెలిసి కవిత గారి క్రెడిబిలిటీ సమస్య ఉంది. కవిత గారు 2014లో ఎంపీ, 2019లో నిజామాబాద్ ఎంపీ ఓడిపోయారు, ప్రజాక్షేత్రంలో ఓడిపోయారు. అదే కేసీఆర్ కుటుంబంలో ఎవరైనా ఓడిపోయారా? కేసీఆర్ ఎప్పుడైనా ఎన్నికల్లో ఓడిపోయాడా? సార్ హరీష్ రావు ఎన్నికల్లో ఎప్పుడైనా ఓడిపోయాడా? కేటీఆర్ ఎన్నికల్లో ఎప్పుడైనా ఓడిపోయాడా? సిద్దిపేట నుంచి హరీష్ రావు బ్రహ్మాండంగా గెలుస్తున్నాడు, సిరిసిల్ల నుంచి కేటీఆర్ బ్రహ్మాండంగా గెలుస్తున్నాడు. తర్వాత నువ్వే చెప్పావుగా కేటీఆర్ ఓడించడానికి కుట్ర జరిగాయని, అయినా గెలుస్తున్నాడు. తర్వాత కేసీఆర్ గెలుస్తున్నాడు, ఆయన మీద కుట్ర జరిగినాయని నువ్వే చెప్తున్నావు, కుట్ర చేశాడు. కానీ నువ్వు మాత్రం ఓడిపోయావు. అంటే ప్రజలు నిన్ను తిరస్కరించారు. మొదటి స్టెప్ అక్కడ ఫెయిల్ అయిపోయింది. తర్వాత సరే ఓడిపోయిన తర్వాత నువ్వు ప్రజల చేతిలో ఉన్నావా లేదా ఎమ్మెల్సీ పదవి నామినేషన్ తీసుకున్నావు. ఎప్పుడైతే నామినేటెడ్ పదవులు తీసుకుంటారో ఏదో పదవి ఉండాలని, అప్పుడు వాళ్ళ కొంత బ్లేమ్ అయిపడతారు. అంటే వాళ్ళ చరిస్మా తగ్గిద్ది, వాళ్ళ ఫాలోయింగ్ తగ్గిద్ది. ఓ వీళ్ళు నామినేటెడ్ పదవులు డైరెక్ట్ గా ప్రజల్లో గెలిచిన వాళ్ళకి నామినేటెడ్ పదవులు తీసుకున్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. అందుకనే అందులోనూ మొన్న ఈ మధ్య తీహార్ జైలుకి వెళ్ళొచ్చి లిక్కర్ స్కామ్లు ఇరుక్కుంది. ఒక మహిళ అయ్యుండి లిక్కర్ స్కామ్లు ఇరుక్కోవటం అనేటువంటిది ఒక ఎంత కాదన్నా ఒక బ్యాన్ నేమ్ వచ్చింది. సో కవిత గారి క్రెడిబిలిటీ సమస్య ఉంది. కవిత గారు ప్రజలకు అవసరంగా కనపడలేదు. ఈ రెండు, ఒకటి క్రెడిబిలిటీ సమస్య, రెండు విధానం నినాదం సమస్య, సమయం సందర్భం సమస్య. తర్వాత సమయం సందర్భం చూడు, పార్టీ కష్టకాలంలో ఉంటే కుటుంబాన్ని ఎదిరి తిరుగుబాటు చేస్తుంది, పార్టీని ఎదిరిచేస్తుంది. మనం నువ్వు ఎత్తుకున్న శత్రువు ఎవరు? హరీష్ రావు. హరీష్ రావుకి మంచి మాస్ ఇమేజ్ ఉంది, నీకంటే 3 రెట్లు మాస్ ఇమేజ్ ఉంది.
అసలు కదా ఏం చెప్పనా, కేటీఆర్ ను కవిత విమర్శించినప్పుడు కేటీఆర్ కేసీఆర్ చెప్పిండట, నాన్న ఇట్లా విమర్శిస్తుంది, ట్విట్టర్ అంటుంది, తర్వాత ట్విట్టర్ పరిమితం అంటుంది, లేఖ రిలీజ్ చేసింది అంటుంది, తర్వాత మొన్న ఫోన్ ట్యాపింగ్ అని చెప్తుంది, టార్చర్ అయిపోయింది చెల్లెతో అన్నప్పుడు కేసీఆర్ సాధారణంగా చెల్లెనే కదా ఇక లైట్ తీసుకొచ్చి ఉంటారు కదా నార్మల్ గా.
కేసీఆర్ వ్యూహాలు కేసీఆర్ కేసీఆర్ ని ఎవరు ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేస్తారు.
అదే కేటీఆర్ చెప్పినప్పుడు కేసీఆర్ అదే ఓపిక పట్టండి అన్నట్టు మాట్లాడిండట.
ఇప్పుడు హరీష్ రావుని గెలిస్తే హరీష్ రావు ఏమైనా తొందరపడి కవిత గురించి మాట్లాడితే ట్రెండింగ్ లో వస్తాను కదా అని కవిత అనుకున్నాను.
నార్మల్ అయితే హరీష్ రావు పేరు ఎప్పుడైతే కవిత తీసిందో, వాస్తవానికి ఇప్పుడు హరీష్ రావు దెబ్బతోటే కవిత అవుట్ అయిపోయింది బీఆర్ఎస్ నుండి. ఆయన కొట్టినటువంటి దెబ్బనే. ఇప్పుడు కేటీఆర్ గురించి మాట్లాడినప్పుడు అందరు లైట్ తీసుకున్నారు, సొంతాననే కదా అనుకున్నారు. హరీష్ రావు సంతోష్ రావు గురించి ఎప్పుడైతే కాళేశ్వరంలో స్కామ్ జరిగింది, కేసీఆర్కి సంబంధం లేదనే మాట వచ్చిందో అయిపోయింది, మితిమీరిపోయింది, ఎంత చెప్పినా వినట్లేదు, ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే బార్డర్ క్రాస్ అవుతుంది, తీసేయాల్సిందే అనే ఆలోచనతో బీఆర్ఎస్ నుండి తీసేసిరు అనేది ఒక చర్చ.
ఒకటే మాట తిరుపతి, నువ్వు కవిత పేరుతో తమ్ము పెట్టి వీడియో చెయ్యి ఎంత పోయిందో చూడు, అదే హరీష్ రావు పేరుతో తమ్ము పెట్టి వీడియో చెయ్యి ఎంత పోయిందో చూడు, చాలు.
ఆమెకున్న క్రెడిబిలిటీ అట్లా
ప్రజల్లో కవిత టాపిక్ అంటే ఇది అనవసరం, ఇది చెత్త పంచాయతీ అనే కాడికి పోయారు. అదే హరీష్ రావు పేరుతో అయితే అతని గురించి మనకి వివరాలు కావాలి, అతను ఏదో అన్నారట కదా, ఏంటి తిరుపతి ఏం చెప్తున్నాడు హరీష్ రావు గురించి, హరీష్ రావు ఏదో రెస్పాండ్ అయ్యాడట కదా, ఏం రెస్పాండ్ అయ్యి ఉంటాడు, ఇది ఆతృత జనంలో ఉంది. ఇక్కడ నీ ఛానల్ అని కాదు, మొత్తం తెలంగాణ సమాజం మీద ఇచ్చే వార్తా ఛానల్ అన్ని చూడు, శాటిలైట్ ఛానల్స్ వరకు కవిత గారి పేరుతో ఎంత న్యూస్ వీసుపోయాయి, అదే వేరే వాళ్ళ పేరు ఉంటే ఎంత న్యూస్ వీసుపోయాయి. ఇది ప్రగాఢమైన సాక్షి సోషల్ మీడియా.
ఇంకో విషయం ఏంటంటే కార్తీక్ అన్న, ఇప్పుడు బీఆర్ఎస్ అనే పార్టీ ఉంది కదా, ఈ బీఆర్ఎస్ అనే పార్టీకి కవితక్క టీఆర్ఎస్ అనే పేరుతోటి, అంటే తెలంగాణ రాజ్య సమితియో లేకపోతే తెలంగాణ రక్షణ సమితియో లేకపోతే తెలంగాణ బహుజన రాజ్య సమితియో లేకపోతే రాష్ట్ర సమితియో, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి ఇట్లా ఈ విధంగా బీసీలకు సంబంధించిన వ్యవహారంలో లేకపోతే తెలంగాణ అనేటటువంటి పేరు వచ్చేటటువంటి విధంగా కవితకు ఒక పార్టీ పెట్టి ఈ పార్టీని ఆ రోజు టీఆర్ఎస్ ఉన్నది, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. ఈ బీఆర్ఎస్ నమ్ముతారా టీఆర్ఎస్ నమ్ముతారా? మీ పార్టీ మీకు వచ్చింది, ఇప్పుడు మీ తెలంగాణ పార్టీని మళ్ళీ తీసుకొచ్చిన ఇప్పుడు ఏ పార్టీని నమ్ముతారు నినాదంతో కవిత ముందుకు పోబోతుంది అనేది కొంత వినబడుతుంది.
అంటే నిజానికి అదొక మంచి ప్లానే, టీఆర్ఎస్ పేరుతో పార్టీ పెడితే మంచి ప్లానే. కానీ అది ఎప్పుడు చెప్పాలి నువ్వు? బీఆర్ఎస్ పెట్టగానే పెట్టుంటే బాగుండేది. అమ్మా తెలంగాణ సెంటిమెంట్, తెలంగాణ పునాదులు మీరు వదిలేస్తారా అని పెట్టుంటే బాగుండేది. ఆ రోజు నీకు అంతా బాగానే ఉంది, ఆ రోజు అంతా ఓకే. ఆ బీఆర్ఎస్ సపోర్ట్ గా నువ్వు కూడా మాట్లాడావు, ఆ పేరు సపోర్ట్ గా. తర్వాత పోయినసారి ఎన్నికలకు కూడా పోయారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు పార్టీ కష్టకాలంలో ఉంటే నువ్వు కొత్తగా నినాదం ఎత్తుకునేది ఏంది? కాబట్టి ఇక్కడ క్రెడిబిలిటీ సమస్య వస్తుంది. ఆ నినాదం కరెక్టే, ఆ నినాదంతో పొలిటికల్ వాక్యూమ్ కూడా ఉంది. టీఆర్ఎస్ పేరుతో తెలంగాణ సెంటిమెంట్ పేరుతో కొత్త రాజకీయ పార్టీ పోతే ఇప్పుడు టీఆర్ఎస్ వర్సెస్ బీఆర్ఎస్ ఎగ్జాంపుల్ వచ్చిందనుకో, బీఆర్ఎస్ గారు కేసీఆర్ కనపడతాడు, టీఆర్ఎస్ గారు కవిత కనపడుతుంది. ఏ ఫోటోకి జనం ఆదరణిస్తారు? తెలంగాణకు బ్రాండిగా కవితను భావిస్తారా, తెలంగాణకు బ్రాండిగా కేసీఆర్ భావిస్తారా? కేసీఆర్నే కదా. కవిత రేటు కేసీఆర్ కూడా ఏమనలేదు, మళ్ళీ ఇక్కడ చూడు కేసీఆర్ కూడా ఏమనలేదు, అది కూడా మైనస్ అవుతుంది. అంటే నువ్వు ఎంచుకున్న లక్ష్యంలోనే తేడా.
హరీష్ రావుని టార్గెట్ చేయడానికి గల కారణం ఏంటంటే హరీష్ రావు పెద్ద తలకే కాబట్టి కేసీఆర్ తర్వాత
అంటే ఏం లేదు, నువ్వు ఇందాక చెప్పావు కదా కేసీఆర్ అంటే బాగోదు, బ్రాండ్ పోయిద్ది, జనం రిసీవ్ చేసుకోరు. కేటీఆర్ని తిడితే రేపొద్దున మళ్ళీ పార్టీలో ఏ స్కోప్ ఉండదు. సో కాబట్టి సరే ఒకసారి హరీష్ రావు టార్గెట్ చేస్తే హరీష్ రావు కూడా మాస్ లీడరు, కీలకమైన లీడరు కాబట్టి
ఈజీగా మాట్లాడాడు, ఆయన కూడా ఓపికతో ఉంటాడు.
కాబట్టి నేను ట్రైనింగ్ లోకి వస్తానేమో అనే కారణం చేత హరీష్ రావుని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. ఇక సంతోష్ రావు అంటే ఆయన టార్గెట్ చేసినా ఓకే, అతను మాస్ లీడర్ కాదు కాబట్టి అది ఓకే. కానీ హరీష్ రావుని టార్గెట్ చేయడం మాత్రం అది కీలకంగా కనపడుతుంది. కానీ ఒక విషయం కవిత గారు గుర్తుంచుకోవాలి, ఒక రాంగ్ స్టెప్ వేసింది ఏంటంటే ఏమో 2007లో తెలంగాణ ఉద్యమంలోకి వచ్చింది. హరీష్ రావు ఎప్పుడున్నాడు? కేసీఆర్ పార్టీ మొదలు పెట్టినప్పటి నుంచి ఏమో చెప్పిన మాటలు 6-7 ఏళ్ళ తర్వాత నుంచి పార్టీ ఉద్యమంలోకి వచ్చాడు. అంటే ఏమకంటే చాలా సీనియర్, 2004 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో కాబట్టి అనేక సార్లు దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డాడు. ఏం ఒక్కసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్సీ అంతే. కానీ ఏమంటే ఏ రకంగా చూసినా క్రెడిబిలిటీ ఉంది, జనాదరణ ఉంది, అనేక సార్లు ప్రాతినిధ్యం వహించాడు, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు, కేసీఆర్తో పాటు సమకాలికుడిగా ఆయన తోటి ఉన్నటువంటి సహచరుడు. కాబట్టి ఏ రకంగా చూసినా కవిత టార్గెట్ హరీష్ రావు చేయడం కొంత తప్పు స్టెప్ అని నేను అనుకున్నా. ఏమైనా కేటీఆర్ చేసినా సరే కేటీఆర్ కవిత కొద్దిగా అటు ఇటు ఒకేసారి రాజకీయాలకు వచ్చారు. సో కొడుకు ప్రయారిటీ ఇవ్వడం కోసం కూతురు దొక్కేస్తున్నారు అని సానుభూతిని ఏమైనా పండించుకోవాలంటే బాగుండేదేమో. అనవసరంగా రాంగ్ స్టెప్ వేసారు హరీష్ రావు టార్గెట్ చేయడం. ఆమె వేసిన
బీఆర్ఎస్ ను వదిలిపెట్టి కేటీఆర్ బయటికి రాలేడు, ఎందుకంటే ఇప్పుడు సొంత పార్టీ కాబట్టి. హరీష్ రావు స్కోప్ ఉంటది, ఈ పార్టీ కాకపోతే కొత్త పార్టీ పెట్టుకుంటా అనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి హరీష్ రావును టార్గెట్ చేయడం వల్ల కొంత బీఆర్ఎస్ దెబ్బతీయొచ్చు అనే ఆలోచన కూడా ఉండొచ్చు కదా.
అది ఇన్మెచ్యూరిటీ థింగ్, ఇన్మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు చేసే పని. హరీష్ రావు తిడితే బీఆర్ఎస్ బదనాం అవుద్ది అనుకోవడం పొరపాటు విషయం. ఇప్పుడు హరీష్ రావు అవినీతి చేశాడు అన్నానుకో, ఇండైరెక్ట్ గా అది మళ్ళీ కేసీఆర్కి తగిలింది, కేసీఆర్కి తగిలింది. కాళేశ్వరంలో హరీష్ రావు అవినీతి చేశాడు. ఆ హరీష్ రావు అవినీతి చేయడానికి ముఖ్యమంత్రి ఎవరున్నారు? కేసీఆర్ ఉన్నాడుగా. కాబట్టి కేసీఆర్ తెలియకుండా చేస్తాడా అన్న కాడికి వస్తుంది. అంటే రాజకీయ ప్రత్యర్థులకు అవకాశాలు ఇవ్వటమే. ఏం లేదు, పార్టీని బదనం చేయడానికి వెనకాల ఎవరో రాజకీయ శత్రు అస్త్రాల కోసం పనిచేస్తున్నారా నాకు అనుమానానికి ఆమె కారణం అవుతుంది. ఇప్పుడు ఆమె వెనకాల పలానా వాళ్ళు ఉన్నారు, పలానా వాళ్ళు ఉన్నారు ఊహాగానాలు ఎందుకు సాగుతున్నాయి? కారణం ఏంటంటే వేరే వాళ్ళ అస్త్రాలని ఆమె వదులుతున్నారు, పార్టీని బదనాం చేసే రకంగా. ఇందాక నువ్వు అంటే ఆ పార్టీని బదనాం చేస్తే సెకండ్ ప్లేస్ లో నేను వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి, కానీ అది నీ క్రెడిబిలిటీ సమస్య కావాలి. ఇది నువ్వు చెప్పే రీజన్స్ ప్రజలకి ఓ ఈ రీజన్స్ కరెక్టే కదా, ఏమో మన కోసం వచ్చింది, మనకు బీఆర్ఎస్ లో ప్రయారిటీ దక్కట్లేదు కానీ మన తరపున పోరాటానికి వచ్చింది అని అనిపించాలి. కానీ నిన్న ప్రెస్ మీట్ లో ఎక్కడ అనిపించలే. ఇందాక మనం ఫస్ట్ మళ్ళీ మొదటి కాడికి వచ్చి చెప్పుకున్నట్టే అదే కుటుంబ పంచాయతీ, అదొక పార్టీ పంచాయతీ అన్నదే ఎస్టాబ్లిష్ అయింది. ఆమె ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోకుండా ఆ ప్లేస్ లో తను వెళ్తానంటే అయ్యే పని కాదు.
Yeah, so thank you so much Karthik అన్న. ఏది ఏమైనా కవితకు సంబంధించినటువంటి ప్లానింగ్ కాస్త ఫెయిల్ అయ్యేటటువంటి వ్యవహారం కనబడుతుంది, చూద్దాం.